ఛానలుకి స్వాగతం. ఈ రోజు ఈ వీడియోలో మనం కుంభరాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ముఖ్యమైన అంశాలు ఏంటి, అలాగే రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై పదిహేనవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు ఈ యొక్క కుంభరాశి వారికి ఏ విధంగా ఉన్నాయి, ఒక కొత్త వ్యక్తి మీ యొక్క జీవితంలోకి ప్రవేశిస్తారు, ఏం జరుగుతుందో తెలిస్తే మీరు ఖచ్చితంగా షాక్ అవుతారు. అయితే ఓం శ్రీ సాయి భగవతి జ్యోతిష్యాలయం, కేరళ తాంత్రిక్ గురువు గారు పండిత్ పవన్ నంబూదరి, నంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమించి మోసపోవటం, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్తాకోడళ్ల మధ్య గొడవలు, స్త్రీ పురుష వశీకరణం, ధనం నిలకడ లేకపోవటం, రాజకీయం, వామాచార దోషం, ఇలా మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం లభించును. Phone number nine zero four three six three seven five one two. ఇది ఏ వ్యక్తి మీ యొక్క జీవితంలోకి ప్రవేశించబోతున్నారు, అలాగే ఈ రోజు దినఫలాల్లో ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలను మీరు చూడబోతున్నారు, ప్రతికూలతలు అనుకూలంగా మార్చుకోవటానికి ఈ కుంభరాశి వ్యక్తులు ఏం చేయాలి, ఈ పూర్తి అంశాలన్నింటి గురించి కూడా వీడియోలో క్లుప్తంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక కుంభరాశి అనేది రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట మూడు నాలుగు పాదాలు, శతభిషం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వాషాఢ ఒకటి రెండు మూడు నాలుగు పాదాల్లో జన్మించిన వ్యక్తులు కుంభరాశిగా పరిగణించబడతారు. ఈ రాశి అధిపతి శని. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే కనుక కుంభరాశి వారు బంధాలకి అనుబంధాలకి చాలా ప్రాధాన్యతను ఇస్తారు. అలాగే మేలు చేసిన వ్యక్తులను ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తు చేసుకుంటారు. కొత్త వ్యక్తులు ఎవరు పరిచయమైనా కానీ పాత స్నేహాలను కానీ బంధుత్వాలను కానీ అస్సలు వదిలిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాల్లో క్రమశిక్షణ నిలువని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతూ ఉంటాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. మంచి చెడు ఆలోచించిన తర్వాతే ఏ పనైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. అలాగే వీరు జీవితంలో నిందలు ఆరోపణలు కలిగిన సందర్భంలో కూడా వాటిని అధిగమించే శక్తి సామర్థ్యాలను కలిగి ఉంటారు. బంధాలకి ఎంతో ప్రాధాన్యతను ఇస్తారు. బంధాలను కాపాడుకోవటం కోసం కొన్ని సందర్భాల్లో ఎంతగా కాంప్రమైజ్ కావటానికైనా సిద్ధపడుతూ ఉంటారు. అయితే ముఖ్యంగా విషయంలోకి వస్తే కనుక ఈ యొక్క రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరం జూలై పదిహేనవ తేదీ మంగళవారం యొక్క దినఫలాలు కుంభరాశి వ్యక్తులకి చూస్తే మీ యొక్క జీవితంలోకి నూతన వ్యక్తి ప్రవేశిస్తారు. ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ మీ యొక్క లైఫ్లోకి మాత్రం నూతన వ్యక్తి రాక అనేది కనిపిస్తుంది.
వారు మీ యొక్క జీవితంలో చాలా కీలకమైన పాత్రనైతే పోషించబోతున్నారు. ఒక రకంగా చెప్పాలంటే మీ యొక్క జీవితం ఒక కీలకమైన మలుపు తీసుకోబోతుందని చెప్పుకోవాలి. లైఫ్ టర్నింగ్ పాయింట్ అని చెప్పుకోవాలి. అంటే ప్రత్యక్షంగా వారు మీకు తెలిసి మీ యొక్క లైఫ్లోకి ప్రవేశించవచ్చు, లేదా తెలియకుండా వారి యొక్క ప్రభావం మీ యొక్క జీవితం పైన పడవచ్చు. అంటే మీకు తెలిసి ఒక బంధువుగా కానీ, లేదా ఒక స్నేహితులుగా కానీ, లేదా ఎక్కడైనా ప్రయాణాలు చేస్తుంటే అక్కడ కొత్త వ్యక్తి మీకు పరిచయం కావటం, ఈ విధంగా మీ యొక్క జీవితంలోకి రావటం, వారు స్నేహితులుగా మారటం, ఈ విధంగా ఏదో ఒక రకంగా ప్రత్యక్షంగా మీ యొక్క లైఫ్లోకి ప్రవేశించవచ్చు, లేదా పరోక్షంగా వారి యొక్క పాత్ర మీ యొక్క జీవితం పైన ఉండొచ్చు. అంటే వారు మీ యొక్క లైఫ్లోకి ప్రవేశించారనే విషయం మీకు తెలియదు, కానీ వారి యొక్క పాత్ర మీ యొక్క జీవితం పైన చాలా ప్రభావాన్ని అయితే చూపిస్తుంది. ఉదాహరణకి చూస్తే మీరు పనిచేసే చోట మీ యొక్క పై అధికారులు మీకు ఏదైనా ఇంక్రిమెంట్ ఇవ్వాలనుకుంటున్నారు, లేదా ఇంకా ఏదైనా మీకు ప్రమోషన్ ఇవ్వాలి అనుకుంటున్నారు. అయితే మీకు పరిచయం లేని వ్యక్తులు, అంటే మీ యొక్క పై అధికారులకు ఫ్రెండ్స్ కావచ్చు, ఆ పై స్థానంలో ఉన్నటువంటి అధికారులు కావచ్చు, వారికి సలహా ఇవ్వటం, అంటే మీ యొక్క ప్రమోషన్ గురించి, మీ యొక్క ఆర్థిక పెరుగుదల గురించి వారికి సలహా ఇవ్వటం, ఈ విధంగా ప్రత్యక్షంగా కానీ పరోక్షంగా కానీ వారి యొక్క పాత్ర మీ యొక్క జీవితంలో చాలా ఉందని చెప్పుకోవాలి. ఈ విధంగా కొత్త వ్యక్తి రాక మీ యొక్క లైఫ్లో ఉంటుంది. వారు మీ యొక్క జీవితంలో చాలా ముఖ్యమైన పాత్రను పోషించబోతున్నారు. వారు మీకు భవిష్యత్తులో చాలా మంచి స్నేహితులుగా కానీ మారవచ్చు. ఇలా పురుషులు కానీ స్త్రీలు కానీ మీ యొక్క లైఫ్లోకి ప్రవేశించే అవకాశాలైతే ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతకం ప్రకారం ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశి వారు ఎవరైతే నూతన ఉద్యోగాల కోసం ప్రయత్నాలు చేస్తున్నారో వారి ముందుకు ఒక అవకాశం అయితే రాబోతుంది. ఈ రోజు మీ ముందుకు వచ్చే అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవటంలో మీ యొక్క నిర్ణయం అనేది చాలా ముఖ్యమైనదిగా పరిగణించడం జరుగుతుంది. ఏకపక్ష నిర్ణయాలు మీకు మేలు చేయవు అనే విషయాన్ని గమనించాలి. చర్చించి ఆలోచించి మీరు నిర్ణయాలు తీసుకోండి. అవి మీకు శుభప్రదమైన ఫలితాలను ఖచ్చితంగా అనుగ్రహిస్తాయి. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే చాలా రోజులుగా ఆర్థిక సమస్యలతో బాధపడుతున్నట్లయితే కనుక ఆర్థిక సమస్యల నుండి బయటపడే ఒక మార్గమైతే మీ ముందుకు రాబోతుందని చెప్పుకోవాలి. ఖచ్చితంగా మీరు ఆర్థిక సమస్యల నుండి బయటపడే అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశివారు ఎవరైనా సరే నూతన వ్యాపారాలు ప్రారంభించాలని చాలా రోజులుగా కలలు కంటూ ఉన్నట్లయితే కనుక నూతన వ్యాపారాలు ప్రారంభించడానికి మీ ముందుకొక అవకాశం అయితే రాబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా నూతన వ్యాపార పెట్టుబడులకు సంబంధించి ఒక కీలకమైన నిర్ణయాన్ని అయితే మీరు తీసుకోబోతున్నారు. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే ఉద్యోగ జీవితంలో చాలా రోజులుగా కొనసాగుతూ ఎటువంటి ఆర్థిక పెరుగుదల లేదని, ఎటువంటి అవకాశాలు మీ ముందుకు రావటం లేదని మీరు నిరుత్సాహపడుతూ ఉన్నట్లయితే ఈరోజు మీ ముందుకు ఒక చక్కటి అవకాశం రాబోతుంది. కానీ కొన్ని ప్రతికూలతలు కూడా ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. ముఖ్యంగా ఎవరైతే భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్నారో, గృహిణులు కానివ్వండి, ఇంట్లో ఉండి ఏవైనా వ్యాపారాలు చేస్తున్న వారైనా లేదా పెద్ద పెద్ద వ్యాపారాలు చేస్తున్న వారైనా సరే, భాగస్వామ్య వ్యాపారాలు చేస్తున్న వారికి భాగస్వాములతో చిన్న చిన్న మనస్పర్ధలు కనిపిస్తున్నాయి. జాగ్రత్త పడండి. అయితే మీరు గొడవ తీవ్రత పెంచుకున్నారంటే అది మీ యొక్క వ్యాపారంపై కూడా ప్రతికూలమైన ప్రభావాన్ని చూపించే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి ఈ అంశంలో కుంభరాశి వారు తగిన జాగ్రత్తను ఖచ్చితంగా పాటించాలి. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే చాలా రోజులుగా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ ఉన్నట్లయితే కనుక అనారోగ్య సమస్యల నుండి బయటపడే ఒక మార్గమైతే మీ ముందుకు రాబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో చాలా వరకు అనుకూలమైన ఫలితాలు ఉన్నప్పటికీ కొంత ప్రతికూలతలు కూడా ఉన్నాయి. అయితే ముఖ్యంగా కుటుంబ సభ్యుల మధ్య, ముఖ్యంగా తోబుట్టువులు కావచ్చు లేదా తోడి కోడలు కావచ్చు, ఉమ్మడి కుటుంబాల్లో ఉంటున్నటువంటి వ్యక్తుల మధ్య చిన్న చిన్న మనస్పర్ధలు, తగాదాలు అనేవి కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ అంశంలో కుంభరాశి వారు తగిన జాగ్రత్తను ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. అలాగే కుంభరాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా రోజులుగా ఏదైనా పని మొదలు పెట్టాలి అనుకుంటున్నారు, కానీ ఆ పని మొదలు పెట్టడం విషయంలో అనేక రకాల సవాళ్లు మీకు ఎదురవుతున్నాయి. ఆ సవాళ్లను ఎదుర్కొనే విషయంలో మీరు కాస్త ఆలస్యం చేయటం కానీ, అశ్రద్ధ చేయటం కానీ ఇటువంటి చిన్న చిన్న పొరపాట్లు చేస్తున్నారు. మొదటికే మోసం వచ్చే ప్రమాదం కనిపిస్తుంది. కాబట్టి జాగ్రత్త పడండి. అలాగే కుంభరాశి వారు ఎవరైనా సరే విదేశాలకు వెళ్లాలని ఈ మధ్య కాలంలో ప్రయత్నాలు చేసి రిజల్ట్ కోసం ఎదురు చూస్తున్నట్లయితే దానికి సంబంధించినటువంటి ఒక అప్డేట్ న్యూస్ ని ఈ రోజు మీరు రిసీవ్ చేసుకోబోతున్నారు. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో కొంత అనుకూలత, కొంత ప్రతికూలత కనిపిస్తుంది. కానీ మీ యొక్క లైఫ్లోకి ఒక వ్యక్తి రాక అనేది మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. ప్రత్యక్షంగా మీకు కనిపించే విధంగా వారు మీ యొక్క జీవితంలోకి రావచ్చు, లేదా పరోక్షంగా మీ యొక్క లైఫ్లోకి ఎంటర్ అవ్వచ్చు. కానీ వారి యొక్క పాత్ర మీ యొక్క జీవితంలో చాలా కీలకంగా మారుతుంది. వారి యొక్క పాత్ర కారణంగా మీ యొక్క లైఫ్ ఒక యూటర్న్ తీసుకోబోతుందని చెప్పుకోవాలి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో మిశ్రమమైన ఫలితాలను ఈ రోజు దిన ఫలాల్లో మీరు చూడబోతున్నారు. కుంభరాశి వారిపైన నరదృష్టి ప్రభావం అనేది అధికంగా కనిపిస్తుంది. కాబట్టి నరదృష్టి నుండి బయటపడటానికి మీరు కొన్ని నియమాలు ఖచ్చితంగా పాటించాల్సి ఉంటుంది. ముఖ్యంగా ప్రతి అమావాస్య, పౌర్ణమి తిథి రోజుల్లో ఇంట్లో గోమూత్రం చల్లుకోండి. మీ ఇంట్లో ఎవరైనా పెద్దవాళ్లు ఉన్నట్లయితే కనుక రాళ్ల ఉప్పుతో దిష్టి తీయించేసుకోండి. ఒకవేళ ఎవరూ లేకపోతే కనుక మీరే మీ యొక్క ఎడమ చేతిలో రాళ్ల ఉప్పును పట్టుకుని కాసేపు కళ్ళు మూసుకొని దిష్టి దోషాలు అన్నీ కూడా తొలగిపోవాలని మనసులో సంకల్పం చెప్పుకోండి. ఈ విధంగా చెప్పుకున్న తర్వాత ఆ ఉప్పును తీసుకుని వెళ్లి బయట నిర్జన ప్రదేశంలో కానీ లేదా వాష్ ఏరియాలో కానీ పడవేసి దానిపై నుండి నీళ్లు పోసేయండి. ఈ విధంగా చేయటం ద్వారా కూడా నరదృష్టి అనేది బయటకు వెళ్లిపోతుంది. ఈ విధంగా ప్రతికూల శక్తి మీ యొక్క జీవితంలో నుండి బయటకు వెళ్లిపోవటం ద్వారా మీ యొక్క జీవితంలో ఉన్నటువంటి సమస్యలకి మీకు పరిష్కారాలు కూడా ఖచ్చితంగా లభిస్తాయి. ఈ విధంగా కుంభరాశి వారి యొక్క జీవితంలో అలాగే శివారాధన తప్పనిసరిగా చేసుకోవాలి. హనుమాన్ చాలీసా, దుర్గా చాలీసా పఠించండి. మీ శక్తి మేరకు దాన ధర్మాలు చేయండి. అపారమైన పుణ్యఫలాన్ని ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. ఆర్థిక స్థితి అనుమతిస్తే ఒక దేశీయ గోమాతను దానం చేయండి. ఆవును దానం చేయటం ద్వారా అత్యద్భుతమైన ఫలితాలను ఖచ్చితంగా మీరు పొందుకుంటారు. చూశారు కదండి, వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.